హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే కనుక ఇంకా టెనెంట్స్ అందరూ ఓనర్స్ లాగా రూమ్లో హౌస్లోకి వచ్చేస్తారు. ఓనర్స్ అందరూ టెనెంట్స్ రూమ్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. సో ఇంకా బిగ్ బాస్ అయితే ఫ్లోరా గారిని అయితే జైల్లో ఉండమని చెప్పేసి ఆదేశించారు కాబట్టి ఆవిడైతే జైల్లోకి వెళ్ళిపోతుంది. అండ్ హరీష్ గారు అయితే ఇంకా చపాతీలు చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే తన గిన్నెలు తోముతూ ఉంటుంది. ఎవరు? శ్రీజ. చాలా స్టైల్గా తోముతారు అనమాట. అలా కూడా తోమొచ్చు అనిపించింది నాకు. తర్వాత ఏంటి అంటే తను ఏడుస్తూ ఉంటుందండి శ్రీజ, వెక్కి వెక్కి ఏడుస్తుంది తను కూడా. కానీ ఎందుకో నాకు తను ఏడుస్తూ ఉంటే పెద్దగా అయ్యో పాపం అన్నట్టుగా అనిపించడం లేదు. ఎందుకు ఏడవాలి? చేసేదంతా చేసి ఎందుకు ఏడవాలి? ఒక హౌస్కి, ఒక బిగ్ బాస్ హౌస్కి వెళ్తున్నామంటే మనం గేమ్ పరంగా గేమ్ ఆడనీకి మనకి అవకాశాలు రావాలి. టెలివిజన్లో, ఇండస్ట్రీలో మనకు మంచి అవకాశాలు రావాలి. అవకాశాలు లేకనే కదా ఒక బిగ్ బాస్ హౌస్కి వెళ్తే మంచిగా పేరు వస్తుంది, మంచిగా మనం వేరే వేరే అవకాశాలు వచ్చినప్పుడు యూజ్ చేసుకోనికి ఉంటుంది అనే కదా వెళ్తారు చాలామంది. అవకాశాలు లేని వాళ్ళే వెళ్తున్నారు. సో అటువంటప్పుడు మీకు ఒక ఛాన్స్ వచ్చినప్పుడు మీరు గేమ్ పరంగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని జనాల్లోకి ఒక పాజిటివ్ వైపుతో రండి. లేదా నెగిటివ్ వైపుతో వచ్చినా కానీ అది ఇలాంటి ఒక్క తిక్కల తిక్కల వేషాలు వేసుకుంటూ అయితే రావద్దు కదండి. సో అలా వస్తే ఎవరైనా సరే చిడమాడ తిడుతూ ఉంటారు. ఇట్లనే వీకెండ్లో వచ్చినప్పుడు నాకు సారు స్వీట్ వీడియోస్ అని స్వీట్ స్వీట్గా చూపిస్తూ ఉంటారు. చాలా ఇబ్బందిగా అనిపించింది నాకైతే అట్లా వీడియో వేసినప్పుడు. మరి ఈమె ఎలా ఫీల్ అయిందో తెలియదు. సో ఇంకా ఏడుస్తూ ఉంది, గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంది. ఆమె ఏడుస్తూ ఉంటే మరి అంత క్యూట్నెస్ ఏమనిపించలేదు. మనోడు ఉన్నాడు అమ్మ సోల్జర్ బాబు, మీరు ఓదార్చడంలో చాలా గ్రేట్ అనుకుంటా. నిజంగా మీకు వచ్చే అమ్మాయి అదృష్టవంతురాలు. ఎందుకంటే మీ వైఫ్ ఏడ్చింది అనుకుంటే ఏయ్ ఏయ్ ఏడవక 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 అరే ఓకే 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 అయ్య బాబోయ్, ఓదార్చడంలో మీకు మీరే సాటి, మీకు నిజంగా 5 స్టార్స్ ఇవ్వాలి అనిపించింది నాకు. ఇంతలోనే తను వస్తుంది, తనుజ వచ్చి హగ్ చేసుకొని ఏడవకు అది అని చెప్పి సంజాయిస్తుంది అనమాట. తర్వాత తనని కూర్చోబెట్టుకొని ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు, గేమ్ ఆడనీకి వచ్చావు, మీ మమ్మీ కోసం వచ్చావు, సో ఎందుకు అనవసరంగా సపోర్టింగ్ వాళ్ళకి వీళ్ళకి, నీకు నువ్వుగా స్టాండ్ చేసుకొని నీకు నువ్వుగా మంచిగా గేమ్ ఆడని చెప్పి అంత బుద్ధిగా అంత మంచిగా పద్ధతిగా చెప్పిందా, అంత మంచిగా గడ్డి పెట్టిందా. కుక్కతోక వంకర ఉన్నట్టు ఈవిడకి ఎప్పటికీ వంకరనే ఉన్నట్టుంది తోక. సో ఇంకా తెల్లారైంది, పాటలు వచ్చినాయి, అన్న వచ్చిందా. ఇంకా డెమోన్ పవన్ తోటి మళ్ళీ పులిహోర స్టార్ట్ చేసిందిరా బాబోయ్. పొద్దుగా లేవంగానే మనోడు వచ్చి ఆ చేతులు వేసి ఇట్లా కూర్చున్నాడు ఏందో నాకైతే ఏం అర్థం కాలేదు. నిన్ననే కదా గడ్డి పెట్టింది, నిన్ననే కదా స్వీట్ వీడియో అని చెప్పి ఎక్కువ ఎంగిల్ ఒక్కరు తింటున్న వీడియో చూపించారు, మళ్ళీ ఇప్పుడేందిరా బాబు అనిపించింది నాకైతే.
ఇంకా సోల్జర్ అయితే ఇల్లు ఊడుస్తూ ఉంటాడు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎండ కొడుతూ ఉంటుంది మన ఫ్లోరా. ఇంకా మన సంజన వెళ్ళి తన చీర కొంగు ఉంటుంది కదా, ఇలా అక్కడ కట్టి తనకి ఎండ తగలకుండా చేస్తుంది అనమాట. ఇంకా బిగ్ బాస్ అయితే ఫ్లోరాని ఇంకా జైలు నుంచి అయితే రిలీజ్ చేయని చెప్పేసి అనౌన్స్ చేస్తాడు. ఇంకా ఆమె అయితే జైలు నుంచి అయితే వచ్చేస్తుంది. తర్వాత బిగ్ బాస్ ఏం చెప్తాడు, ఓనర్స్ని అందరినీ సోఫాలో కూర్చోమంటాడు, టెనెంట్స్ని అందరినీ ఒక రూమ్లోకి రమ్మంటాడు అనమాట. అక్కడ నామినేషన్ అనే ప్రక్రియ అయితే జరగబోతుంది. మీరు ఓనర్స్లో నుంచి ఎవరెవరినైతే నామినేషన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని నామినేషన్ చేయండి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. ఇంకా టెనెంట్స్ అందరూ ఏకాభిప్రాయంతో డిస్కషన్ చేసి అండ్ ఎక్కువ ఎవరు ఓట్స్ వస్తున్నాయి అనేది కూడా ఆలోచించి డిసైడ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటారు. ఇక్కడ మనిషి లేడనే ఫీలింగ్ అయితే కనబడుతుంది కదా, నాకు కూడా కనబడుతుంది. కొంచెం మనిషి ఉంటే బాగుండేమో ఇంకా కొన్ని రోజులు అనిపించింది. ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత అనిపిస్తుంది. ఎందుకంటే ఉన్న రోజులు ఏమో ఎక్స్ట్రా చేస్తున్నాడు, బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, నేనే గ్రేట్ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అనిపించింది. వెళ్ళిన తర్వాత ఫ్లోరా కంటే మనిషి ఉంటే బాగుండేదేమో అనే ఒక ఫీలింగ్ ఉండేది. ఏమో సరే పోయినలే వదిలే ఇంకా అన్నట్టు అనిపిస్తుందిలే. కానీ ఇంకా వీళ్ళు నామినేషన్ స్టార్ట్ అయితే చేశారు. సంజన గారిని అయితే ఫస్ట్ నామినేషన్ అయితే చేసిర్రు మన హరీష్ గారు. అండ్ ఎందుకు అంటే ఆవిడ గుడ్డు విషయంలో కానీ ఫ్లోరా గారి విషయంలో కానీ కొంచెం బాగా లొల్లి పంచాయతీ చేసింది. సరే గుడ్డు విషయంలో కానీ ఆ బాత్రూమ్ విషయంలో కానీ అరిసింది అంటే సరే అనుకోవచ్చు. కానీ మీ కెప్టెన్ అయిన వెంటనే వామ్మో నిద్ర వచ్చేస్తుందిరా బాబాయ్, కెప్టెన్ అయిన వెంటనే ఫ్లోరా గారిని అయితే నడు నా లగేజ్ అదురుదు అని చెప్పేసి చాలా డిమాండ్ చేసింది. అది నాకు నచ్చలేదు అని చెప్పేసి తన పాయింట్ పెడతాడు. అండ్ ప్రియా పాయింట్ వచ్చేసి నేను ఫుడ్ మానిటర్గా ఉన్నప్పుడు తన నా ఫుడ్ మానిటర్ అనేది తను తీసుకోలేదు, తనకు అస్సలు చాలా ఇబ్బందిగా ఉందంట, చాలా లొల్లి ఇష్యూ చేసింది, సో అందుకు నాకు నచ్చలేదు అని చెప్పేసి తన పాయింట్ పెడుతుంది. అండ్ శ్రీజ వచ్చేసి శ్రీజ చెప్పే ప్రతి పాయింట్ వ్యాలిడ్ పాయింట్స్ పెట్టింది నామినేషన్లో ప్రతి ఒక్కరి గురించి. మీరు అబ్జర్వ్ చేయండి ఎపిసోడ్లో కూడా. అండ్ నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. శ్రీజ వెక్కి వెక్కి ఏడిచింది. ఈరోజు ఎపిసోడ్లో ఇద్దరు ఏడిచిర్రు, కానీ ఎక్కువ బాగా కనెక్ట్ అయిపోయింది శ్రీజకి నేను. ఎందుకంటే తను ఏడుస్తూ ఉంటే నిజంగా నాకు నిజంగా బాధ అనిపించిందండి, చాలా బాధ అనిపించింది. ఎందుకో నాకు కూడా ఎమోషనల్ అనిపిస్తుంది. సర్లేండి, గేమ్ గేమే, తను స్ట్రాంగ్ పర్సన్, గేమ్ మంచిగా ఆడుతుంది అనుకుందాం. తు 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 అని నాగార్జున సార్ అన్నా కానీ తను వ్యాలిడ్ రీజన్స్ పెట్టి నామినేషన్స్ అయితే చేసింది. సో వ్యాలిడ్ రీజన్ వచ్చేసి సంజన గారు అయితే సుమన్ శెట్టి అన్నని అయితే ఏమన్నదంటే బొమ్మల గేమ్ జరిగినప్పుడు తను సపోర్టివ్గా రాకపోయేసరికి మీరు గాజులు వేసుకొని కూర్చోండి అని చెప్పేసి అంటదనమాట. సో అలా అనడం ఇంత పెద్ద నేషనల్ టెలివిజన్ టీవీలో తను అలా అనడం కరెక్ట్ కాదు, సో అందుకు నేను నామినేషన్ చేస్తున్నాను అని చెప్పేసి అంటదనమాట. సో ఆ విషయం పైన తను నామినేషన్ చేస్తుంది. డెమోన్ పవన్ కూడా నామినేషన్ చేస్తాడు. ఇంకా సోల్జర్ అయితే చేయడనమాట. సో తన ఫోటో తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాడు అనమాట. అండ్ తర్వాత సుమన్ శెట్టి గారి గురించి చేస్తారు. సుమన్ శెట్టి గారి గురించి ఎందుకు చేస్తారు అంటే తనకి తను స్టాండ్ తీసుకుంటలేడు, తనకి తను సరిగా ఉండడం లేదు, తనకి తను సరిగా మాట్లాడడం లేదు. గేమ్ పరంగా ఓకే తను ఉంటున్నాడు, కానీ హౌస్ పరంగా కానీ, అందరితో కలవడం కానీ, అందరితో మాట్లాడడం కానీ, ఏదైనా వేరే వాళ్ళు చెప్తేనే తను చేస్తున్నాడు తప్పితే తను మాత్రం తనంతట తను రావడం లేదు ముందుకు అని చెప్పేసి తనని నామినేషన్ చేస్తారు. అండ్ ఫ్లోరా విషయంలో కూడా సేమ్ బోరింగ్ పర్సన్ తను. అక్కడ ఆ రోజు సండే రోజు హౌస్ మొత్తం తనని బోరింగ్ పర్సన్ అన్నా కానీ ఎందుకు తనని తను స్టాండ్ తీసుకోలేదు, తనకి తను ఎందుకు మాట్లాడలేకపోయిందంటే తనకి కూడా తెలుసు తను బోరింగ్ పర్సన్ అని, తను ఏం చేయటం లేదు హౌస్లో అని. సో అందుకు తను ఈ హౌస్లో ఉండడం కరెక్ట్ కాదని తను చెప్పినప్పుడు హరీష్ గారు అయితే ఏం చెప్తారంటే ఫ్లోరాకి చాలా సపోర్టివ్గా వచ్చి తను మాట్లాడుతూ ఉంటారు. బాత్రూమ్ విషయంలో తను చాలా మంచిగా చేసింది. సో ఇప్పుడు నేను అక్కడ బాత్రూమ్ దగ్గర ఉన్నాను కాబట్టి చాలా పని ఎంత ఉందో అర్థమైపోతుంది అన్నట్టుగా తను చెప్తారనమాట. సపోర్టు కూడా వస్తారు ఫ్లోరాకి. అదేందో ఫస్ట్ నుంచి చూడండి ఒకసారి. ఫ్లోరాతో తను ఎక్కువగా కనిపిస్తాడు, ఫ్లోరాతోనే తను ఎక్కువగా మాట్లాడినట్టు కూడా అనిపించింది నాకు. మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అండ్ హరీష్ గారు ఏం చెప్తారంటే భరణి గారిని అయితే తినొక్క స్మార్ట్ గేమ్ ఆడుతున్నాడు అనిపిస్తుంది నాకు. సో ఇతను చాలా డేంజర్ పర్సన్ హౌస్కి అని చెప్పేసి భరణి గారి గురించి అయితే చెప్తాడనమాట. అండ్ నిజంగా తను స్మార్ట్ గేమ్ ఆడితే, తను యాక్టింగ్ చేస్తే తను 1-2 వారాల్లోనే తెలిసిపోవాలి. అయినా తను అలాగే ఉన్నాడంటే తన విధానమే అంత, తను ఉండడమే అంతేనేమో ఇంకా అని అనుకుంటున్నా నేను అని చెప్పేసి మన సోల్జర్ అయితే అంటాడనమాట. సో ఇంకా ఎవరిని నామినేషన్ చేస్తారంటే రాము రాథోడ్. రాము రాథోడ్ని ఎందుకు చేస్తున్నారు అంటే బొమ్మల విషయంలో రీతు తన బొమ్మలను తీసుకుంటున్నప్పుడు కూడా రాము రాథోడ్ అసలు సైలెంట్గా ఉంటాడు. అలా ఉండడం నాకు అస్సలు నచ్చలేదు. అంటే హౌస్కి వాళ్ళకి ఎవరికి నచ్చలేదు అండ్ మనకు కూడా నచ్చలేదు అనుకోండి అలా ఉండడంలో. సో అందుకు నేను అతన్ని నామినేషన్ చేసిన అని చెప్పేసి అందరూ చెప్తారు. గేమ్ పరంగా తను కొంచెం స్టాండ్ తీసుకొని మాట్లాడుంటే బాగుండేదేమో అన్నట్టుగా అంటారనమాట. అతని ఫోటో తీసుకెళ్ళి అక్కడ పెడతారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే రీతుని ఎందుకు నామినేషన్ చేస్తారు అంటే డెమోన్ విషయంలో తను తప్పు చేసింది. అండ్ ఇంత పెద్ద స్టేజ్లో తను ప్రతివత శిరోమణి అని ఒక డైలాగ్ వాడింది. సో ఇలా మాటలు మాట్లాడడం నాకు నచ్చలేదు. శ్రీజ పాయింట్లు తీస్తుంది అనమాట ఈ మాటలు. సో డెమోన్ విషయంలో కూడా, డెమోన్ కాదు డమాల్, నిజంగా చెప్పాలంటే డమాల్ విషయంలో కూడా అట్లనే చెప్తుంది అనమాట. తప్పు సంచాలకగా ఉంది. సో అందుకు తన గురించి అయితే నేను నామినేషన్ చేస్తున్నాను. అది నిజమే కదా, నిజంగా తను తప్పు చేసింది, అది అగ్రి చేయాలి. మరి ఓవర్ యాక్షన్ చేయడం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు వీళ్ళ గురించి. సో తను అలా నామినేషన్ అయితే చేస్తుంది. అండ్ ప్రియా అండ్ శ్రీజ ఇద్దరు కలిసి తను నామినేషన్ చేస్తూ ఉంటే డెమోన్ ఏం చేస్తాడంటే వాదిస్తాడనమాట. సో నేను ఆమెను నామినేషన్ చేయొద్దు అనడం లేదు, కానీ పాయింట్ చెప్తా ఉంటాడు. చేయకుండా ఉండడానికి అలా కాదు ఇలా కాదని ఏదో సోది తోటకూర కట్టనట్టుగా మాట్లాడుతూ ఉంటాడు.
అట్లా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అయ్యో ఫోన్ పడిపోయింది, మనకు స్టాండ్ లేదబ్బా, సారీ. తను మాట్లాడుతూ ఉంటాడు. అండ్ రీతుని కూడా నామినేషన్లో పెట్టేస్తారనమాట. అయితే వీళ్ళందరి నామినేషన్ అంటే వీళ్ళ టీం నుంచి Sanjana, Flora, Suman Shetty, Ritu and Ramu Rathod and టినెన్స్ team నుంచి కూడా ఒకరు ఉండాలి నామినేషన్లో. ఆ ఒక్కరు ఎవరు అంటే కనుక హరీష్ గారిని అయితే పెడతారనమాట. ఎందుకంటే లాస్ట్ వీక్ లేరు తను, అసలు లాస్ట్ వీక్ ఎవ్వరికి కనిపించలేదు, ఒక మూలన కూర్చున్నారు, ఎవరితో అట్రాక్ట్ అవ్వలేదు, ఎవరితో మాట్లాడలేదు, గేమ్ పరంగా కూడా తను ఏం లేదు సరిగ్గా అని చెప్పేసి నామినేషన్ చేస్తారనమాట. మీరు నా గురించి ఇంత పెద్ద నేషనల్ టెలివిజన్లో నేను అమ్మాయిలకి గౌరవం ఇవ్వనని చెప్పేసి అలా స్టేట్మెంట్ ఫార్వర్డ్ చేస్తే నేను హర్ట్ అయిపోయా, నేను బాధపడ్డా, నా గుండె బడల్మని అయిపోయింది, ఇంకా నా గుండెలో మస్తు బాధ ఉంది, అట్లా ఎట్లా నేను మళ్ళీ నార్మల్గా ఉంటా, నాకు తినని కూడా తిండి పోలే లోపలికి, మరి ఎట్లా నేను నార్మల్గా ఉంటా, అందుకే నేను అట్లా ఉండిపోయినా, దానికి నేను అట్లా ఉండలేను ఇట్లా ఉండలేను అంటే ఎట్లా చెప్పండి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తాడు అనమాట. సో అందుకు మేము నేను నామినేషన్ చేస్తున్నామని వీళ్ళు చెప్తుంటే, అండ్ ఇంకా డెమోన్ పవన్ కూడా చెప్తాడు, ఆయన కూడా సేమ్ ఇట్లనే పాయింట్స్, మీరు అట్రాక్టివ్ లేరు, మాట్లాడలేదు అది అని చెప్తూ ఉంటే, నీలాగా లత్కోర్ పనులు చేయనీకి లేను కదా అంటాడు. అమ్మ బాబోయ్, నేను కూడా షాక్ అయిపోయినా. లత్కోర్ పనులు అంటే కాదు కానీ ఇక్కడ శ్రీజ అంటున్నా, డెమోన్ అండ్ తన పేరే వస్తలేదబ్బా, రీతు డెమోన్ ఇద్దరి విషయం గురించి చాక్లెట్ స్వీట్గా చాక్లెట్ తినిపించుకోవడం కానీ ఇలాంటివి నాకు చేయడం చేత కాదు అని చెప్పేసి అంటాడనమాట. సో ప్రియా అండ్ శ్రీజ మళ్ళీ షాక్ అయిపోతారు, ఈ లత్కోర్ అనే మాట చాలా రాంగ్, తప్పు మాట్లాడారు మీరు, ఇది చాలా బ్యాడ్ మాట అని చెప్పేసి శ్రీజ మళ్ళీ గట్టిగా పాయింట్ ట్రై చేసి గట్టి గట్టిగా మాట్లాడుతుంది. అండ్ ఎట్లా తప్పు తప్పు కాదు అదేం బూత్గా, సరే లత్కోర్కి మీనింగ్ చెప్పు మీనింగ్ చెప్పు అని చెప్పేసి అంటదనమాట. సో మీనింగ్ తెలియకపోవచ్చు కానీ అదైతే మంచి మాట కాదు అని చెప్పేసి అంటాడనమాట హరీష్, శ్రీజ అంటదనమాట. అండ్ హరీష్ గారు మళ్ళీ ఏమంటారు అంటే, మీరు ఫస్ట్ చిన్న పెద్ద అనే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. ఆయన ఎట్లన్నా తెలుసా, బుడమకాయలాగా ఉన్నారు మీరు, ఎట్లా పడితే అట్లా ఎట్లా మాట్లాడతారు, రెస్పెక్ట్గా మాట్లాడండి, మీరు మీరు అని మాట్లాడు, అతను ఏంటి అతను, అవును నేను మిమ్మల్ని మీరు అన్నాను, అతన్ని అతను అన్నాను, దాంట్లో తప్పేముంది, అందులో వేరే బ్యాడ్ వర్డ్ ఏముంది చెప్పండి అని చెప్పేసి గట్టి గట్టిగా శ్రీజ అయితే అరుస్తుంది. అండ్ డేమోన్ పవన్ కూడా హరీష్ గారినే చెప్తారు. ఇక్కడ సోల్జర్ కూడా ఏడ్ చేస్తాడనమాట గట్టిగా, ఇంకా మిమ్మల్ని నామినేషన్ చేసే విషయంలో పాయింటే చెప్తాడు, డల్గా ఉన్నారు, మాట్లాడలేదు, సరిగా లేరు, సరిగా మాట్లాడలేదు అన్నట్టుగా చెప్పి ఏడ్ చేస్తాడు, బాధపడతాడు.
ఇంకా నామినేషన్ అయితే ఆయన చేసేస్తారనమాట. అది అయిపోయింది, వీళ్ళు నామినేషన్స్ అయిపోయినాయి. నెక్స్ట్ బయట నుంచి వీళ్ళు లోపల ఏమేమి జరుగుతుంది ఇదంతా ఓనర్స్ చూస్తూ ఉంటారు. ఇంకా ఓనర్స్ గుసు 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 గుసులు ఆడుతూ ఉంటారు అనమాట, ఎవరిని ఏం చేయాలని అడిగితే అని చెప్పేసి. ఇంకా తర్వాత వీళ్ళందరూ గార్డెన్ ఏరియాలో వచ్చి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత అందరినీ 5 మందిని అలా చూపిస్తూ ఉంటే మనీష్ గారు లేరే అన్న ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. రోజు చూసే ఉన్నాం కదా, అంతేలే బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు ఎవరో ఒకరు ఎలిమినేషన్ అవుతూ ఉండాలి, ఇంకొకరు విన్నర్ అవ్వాలంటే ఒకరు ఓడిపోతూ ఉండాలన్నమాట. అదే సీజన్ అదే షో అనమాట. సో తర్వాత గార్డెన్ ఏరియాలో అందరూ కూర్చున్నప్పుడు ఇప్పుడు బిగ్ బాస్ ఏం చెప్తాడు, ఓనర్ ఇప్పటివరకు టెనెంట్స్ ఓనర్స్ని నామినేషన్ చేస్తుడు చూసిర్రు, ఇప్పుడు ఓనర్స్కి ఒక అవకాశం ఉంది, అక్కడ ఎవరినైతే మీరు స్వాప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని స్వాప్ చేసి టెనెంట్స్ టీం నుంచి అక్కడ ఎవరినైతే నామినేషన్ చేద్దాం అనుకుంటున్నారో అక్కడ పెట్టండి అని చెప్పేసి ఓనర్స్ అయితే బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. సో ఇంకా వీళ్ళందరూ మాట్లాడతారు పాయింట్స్. అమ్మ ఇమాన్యుయల్ బాగా తెలివైన పర్సన్ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఎవరెవరికి ఏమేమి పాయింట్లు ఉన్నాయో అవన్నీ చెప్తారనమాట. ఫస్ట్ మనం రీతి గురించి మాట్లాడుకుందాం. అక్కడ వ్యాలిడ్ రీజన్సే వాళ్ళు పెట్టారు, నువ్వు గేమ్లో చాలా రాంగ్ చేసావు కదా సంజాలగా, నువ్వు తప్పుగా డెసిషన్ తీసుకొని డెమోన్ కలర్ రుద్దినా కానీ రుద్దలేదని చెప్పావు కాబట్టి వాళ్ళు అవే వ్యాలిడ్ రీజన్ చెప్పారు, నేను స్వాప్ చేయనీకి లేదు అని చెప్పేసి భరణి కానీ వీళ్ళందరూ కానీ అంటారనమాట. అప్పుడు మన రీతు ఏం చెప్తుంది, అవును సరే ఓకే I agree, నేను మీ గురించి నేను ఇది అగ్రి చేస్తున్నాను, ఓకే నేను నామినేషన్లో ఉంటాను, I will get back, నేను మళ్ళీ స్ట్రాంగ్గా ఉంటాను, గేమ్ ఆడతానని చెప్పేసి అని చెప్తుంది అనమాట. ఎంత ఓవర్ కాన్ఫిడెంట్ తెలుసా, గెస్ చేసినట్టుంది రీతు, మనోడికి ఎట్లయినా కెప్టెన్సీ ఉంది కాబట్టి ఒకరు సేవ్ చేసే అవకాశం ఉంటుంది, నన్నే సేవ్ చేస్తాడని ఓవర్ కాన్ఫిడెంట్ తోటి నామినేషన్లో ఉంటాను ఒప్పుకుంటుంది. ఒప్పుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇమాన్యుయల్ అయితే సంజనాని సుమన్ శెట్టిని ప్లేస్లో పవన్ని అండ్ ప్రియాని అయితే పెడతారనమాట, స్వాప్ చేస్తారు. ఎందుకు అంటే ప్రియాని పెట్టడానికి రీజన్ ఏంటి అంటే తను అదే లొడలొడలొడల వాగడం కానీ అండ్ ఫుడ్ మానిటర్గా పర్ఫెక్ట్గా లేవని చెప్పడం కానీ, అండ్ శ్రీజ కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వడం లేదు, నాకు మీతో మాట్లాడుతూ ఉంటే నా ఎనర్జీ లెవెల్స్ పోతున్నాయి, సో సైకోలాగా మాట్లాడుతున్నావు, నీతో మాట్లాడితే విరక్తి వచ్చేస్తుంది అని చెప్పేసి వీళ్ళ పాయింట్స్ వీళ్ళు చెప్తూ ఉంటారు. నేను మాట్లాడితే మీ అందరు డిస్టర్బ్ అవుతున్నారా, నేను మాట్లాడొద్దా అని చెప్పేసి తను చాలా ఫీల్ అయిపోతుంది. నేను మీ అందరు నా ముందు ఏదైనా నువ్వు సుమన్ అన్నని చేతిలో గాజు వేసుకొని అనడం అది తప్పు, నేను అందుకే ఆ పాయింట్ మీద నేను మిమ్మల్ని నామినేషన్ చేశాను అని చెప్పేసి తను చెప్తుంది. నేను స్టాండ్ చేసుకోవడం తప్ప అంటే నేను అన్న దగ్గరికి వెళ్ళి కాలు మొక్కాను, సారీ చెప్పాను అని చెప్పేసి తిని చెప్తుంది అనమాట. అయితే మీరు సారీ చెప్పుకొని ఏమైనా వేసుకోండి, నా పరంగా నాకు అది నచ్చలేదు ఈ హౌస్లో, సో అందుకే నేను మిమ్మల్ని నామినేషన్ చేశానని చెప్పేసి గట్టిగా బల్లగుద్దినా చెప్తుంది అనమాట శ్రీజ. నాకు నిజంగా చాలా బాగా నచ్చింది శ్రీజ అయితే ఈరోజు సో నామినేషన్ విషయంలో. అండ్ తర్వాత ఇంకెవరు భరణి గారు కూడా సేమ్ టు సేమ్ అదే రీజన్ చెప్తారు. భరణి గారు చెప్పిన రీజన్స్ నాకు పెద్దగా వాల్యుయబుల్ అనిపించలేదు. ఎందుకంటే శ్రీజని అనవసరంగా నామినేషన్ చేశారనిపించింది. తను లొడలొడ వాగుతుందేమో ఓకే, కానీ పాయింట్సే మాట్లాడుతుంది. సరిగ్గా విని ఉంటే మనకు కూడా అర్థమయ్యేదేమో. సరే, నేను కూడా అగ్రి చేస్తా శ్రీజ గురించి మాట్లాడినా. సో ఏమో ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో తను సరిగ్గా మాట్లాడలేదు కాబట్టి అట్లా మాట్లాడినా మేము. ఈ హీట్ ఆఫ్ the మూమెంట్లో సరే తను పర్ఫెక్ట్గానే నామినేషన్ చేసింది, అవి నిజంగానే కరెక్టే కదా, తప్పేం లేదా అనిపించింది. అండ్ రాము రాథోడ్ అయితే ఇంకా వీళ్ళు కూడా నామినేషన్ చేస్తారనమాట. తను సరిగ్గా మాట్లాడలేదు, సరిగ్గా స్టాండ్ తీసుకోలేదు, గేమ్ పరంగా అన్ని బొమ్మలు తీసుకుంటూ అట్లనే ఉన్నాడు అని చెప్పేసి. సో అది నేను అట్లనే ఉంచుతారు. అండ్ శ్రీజని ప్రియాని నామినేషన్ చేస్తారు వీళ్ళు, శ్రీజని చేస్తారు. స్వాప్ అయితే సుమన్ శెట్టి గారిని అండ్ సంజన అయితే చేస్తారనమాట. మళ్ళీ Ritu, Suman Shetty, sorry Sanjana, sorry Sreeja, Priya, Pawan Kalyan, Ramu Rathod, Ritu ఉంటారనమాట నామినేషన్లో. అయితే కెప్టెన్ అయితే ఒక అవకాశం ఉంటుందన్నమాట. కెప్టెన్ నువ్వు ఎవరినైతే స్వాప్ చేయాలనుకుంటున్నావు, ఎవరినైతే సేవ్ చేయాలనుకుంటున్నావో వాళ్ళని సేవ్ చేయు అన్నప్పుడు పవన్ అయితే వెళ్ళి చక్కగా అనుకున్నట్టున్నాడు మనోడు. మళ్ళా రీతుని కనుక సేవ్ చేసి ఉంటే కనుక నాకు మళ్ళీ నాకు సరితోటి కానీ జనాలతోటి కానీ డబ్బులు ఖచ్చితంగా ఉంటాయని భయపడే శ్రీజాన్ అయితే నామినేషన్ చేసిండు, సారీ సేవ్ చేసిండు. అవును నిజమే కదా, నువ్వు గనక ఈరోజు రీతుని సేవ్ చేసి ఉంటే అల్లో కల్లోలం అయ్యేది సోషల్ మీడియా మొత్తం. సో శ్రీజాని సేవ్ చేసినావు కాబట్టి బిడ్డ బతికిపోయావు అనిపించింది. ఇంకా శ్రీజన్ అయితే సేవ్ చేస్తాడు. ఎందుకంటే శ్రీజన్ సేవ్ చేయడమే 100కి 200% కరెక్ట్ అనమాట. ఎందుకంటే తనకి వ్యాలిడ్ రీజన్ చెప్పలేదు హౌస్లో ఉన్నవాళ్ళు, ఓనర్స్ హౌస్లో ఉన్నవాళ్ళు. సో అది నాకు వ్యాలిడ్ రీజన్ అనిపించింది. అండ్ అందుకే శ్రీజన్ అయితే సేవ్ చేసిండు మనోడు. అండ్ ఫీజులు ఎగిరిపోయినాయి మన రీతు అయితే మనోడు సేవ్ చేయకపోయేసరికి వెక్కి వెక్కి ఏడ్చింది. ఈమె కూడా వెక్కి వెక్కి ఏడ్చింది. ఈమె ఇలా కళ్ళతో ఏడిస్తే తను శ్రీజ చాలా ఏడిచింది, చాలా బాధపడింది. ఈమె దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మ ఏడవకమ్మ, అది కాదమ్మ ఇది కాదమ్మ అంటే వద్దని నాతో ఎవ్వరు మాట్లాడొద్దు, నేను మాట్లాడుతూ ఉంటే హౌస్ మొత్తం భయపడుతున్నారు బాధపడుతున్నారు కదా, నా దగ్గర రాకని చెప్పేసి చాలా ఏడుస్తుంది అనమాట, చాలా బాధపడుతుంది. ఇంకా మనోడు చెప్పా కదా సోల్జర్, నిజంగా ఓదార్పుకి బ్రాండ్ అంబాసిడర్ సోల్జరే అనమాట. అంత బాగా ఓదారుస్తాడు. ఆయన ఓదారుస్తూ ఉంటే ఏడుపు వచ్చేటోళ్ళు కూడా ఏడుపు ఆగిపోతుంది అనమాట. సో అంత మంచిగా అంత ప్రేమగా ఓదారుస్తున్నాడు, చాలా బాగా ఓదార్చిండు. సో తర్వాత ఇంకా రీతు అయితే మస్తు ఏడుస్తుంది. ఏమో నేను నీ గురించే కదా నామినేషన్లోకి వచ్చిన, నీ గురించే కదా నామినేషన్లోకి వచ్చిన అంటే నాకు అనిపించింది, ఎందుకు పోయినావు, ఆయన గురించి ఎందుకు అట్లా చేసినావు, ఎందుకు తప్పు చేసినావు, నువ్వు కెప్టెన్ అవుతావని ఎందుకు అడిగినావు, నిన్ను ఎవరైనా అడగమని చెప్పిరా, లేకుంటే నీకు డెమోన్ పవన్ అడగమని చెప్పిండా, నువ్వు డెమోన్ పవన్ కోసం వెళ్ళినావా హౌస్కి, లేదు కదా, నీ గురించి నువ్వు వెళ్ళినావు, నువ్వు మంచిగా ఆడు గేమ్ పరంగా ఉండు సరిగ్గా, అప్పుడు నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఎవరి గురించే ఎందుకు మనం ఫ్యూచర్ ఖరాబ్ చేసుకోవాలి చెప్పు రీతు. ఒక ఆడపిల్ల అన్నప్పుడు అనుకగా ఉండాలంటారు అందరూ. నువ్వు అనుకోగా ఉన్నావో లేదో పక్కన పెడితే గేమ్ పరంగా ఒక హౌస్లోకి వెళ్ళినప్పుడు నువ్వు గేమ్ గురించే ఉండు. జనాల నువ్వు నీ గురించి నేను నామినేషన్లోకి వచ్చిన, నీ గురించి నేను ఇలా చేసిన, నీ గురించి అంటే ఎందుకు ఆయన గురించి? ఇప్పుడు ఆయన ఒక 3 నెలలు ఉంటాడు, తర్వాత వెళ్ళిపోతాడు. బయట ఎవరి లైఫ్ వాళ్ళకి అట్లనే ఉంటుంది కదా. ఇప్పుడు లాస్ట్ టైము పృథ్వీ అండ్ విష్ణుప్రియ వచ్చారు. వాళ్ళ పేరు చాలా బాగుంది చూడనీకి. ఇక్కడ మీ పేరు చాలా దరిద్రంగా ఉంది, అస్సలు నచ్చలేదు నాకైతే. నాకైతే జనాలు కూడా నచ్చట్లేదు మీరు మీ ఓవర్ యాక్షన్. ఇక ప్రీతు మస్తు ఏడుస్తుంది అనమాట, ఓ ఓ అని ఏడుస్తూ ఉంటుంది. ఇక డెమోన్ పవన్ వచ్చి బాగా ఓదారుస్తాడు. పెద్దగా వర్కౌట్ అనిపించలేదు. అంతకుముందే కదా నీకు తను చెప్పింది బుద్ధిగా చెప్పింది తనుజ, నీ గురించి నువ్వు ఆడు, నీ గురించి నువ్వు ఉండు, అనవసరంగా ఎందుకు మమ్మీ గురించి వచ్చినావు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎందుకు అంత మంచిగా చెప్పినప్పుడు వినొచ్చు కదా. కుతొక వంకర ఉన్నట్టుగా మళ్ళీ గట్లనే వేసిందనమాట. సో ఇంకా ఈరోజు నామినేషన్స్ అయిన వాళ్ళు ఎవరెవరు అంటే హరీష్ గారు, ప్రియా అండ్ సోల్జర్, రీతు, రాము రాథోడ్ వీళ్ళనమాట నామినేషన్లో ఉంది. అండ్ ఫ్లోరా, అర్రే బాబోయ్ ఫ్లోరాని మర్చిపోయినాం రో, మర్చిపోయినాం. చూసారా, నిజంగా ఫ్లోరా హౌస్లో ఉన్నట్టే అనిపించడం లేదు. ఫ్లోరా నువ్వు హౌస్లో ఈసారి ఎలిమినేషన్ అయిపోతే బాగుండు అనిపించింది నాకు, అనిపిస్తుంది. చూద్దాం మరి ఎవరైతారో. ఈరోజు ఎపిసోడ్ ఇంతే అండి. ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కొంచెంసేపు లైవ్ చూసిన, ఇంకా అందరు బాగా ఏడ్చిర్రు, బాధపడ్డారు. స్టాండ్ తీసుకున్న నాకే ఇట్లా నామినేషన్ చేసినా చాలా ఫీల్ అయిపోయింది శ్రీజ మాత్రం. తర్వాత ఓనర్స్ అయితే అన్నం తింటారు హాల్లో కూర్చొని, అండ్ టీనేజర్స్ అయితే బయట అన్నం తింటారు. ఫ్లోరా అయితే చక్కెర వేసుకొని తింటుంది అన్నం. సో ఇంతే ఎపిసోడ్. ఇంకా ఈరోజు ఈ నామినేషన్లో ఏం మీకు పాయింట్స్ ఏమైనా చెప్పాలనిపిస్తే, నేను చెప్పిన పాయింట్స్కి మీరు ఏమైనా పాయింట్స్ యాడ్ చేసి చెప్పాలనుకుంటే కనుక కామెంట్లో రాయండి. నా ఎపిసోడ్ ఇంతే అండి, ఉంటా, బాయ్, టాటా. ఇక ఇన్స్టాగ్రామ్లో నా షార్ట్ వీడియోలు చూడండి. సో ఇందులో కూడా షార్ట్ వీడియోలు చూడండి యూట్యూబ్లో, ఓకేనా? టాటా, బాయ్.